హాయ్ అండి, ఈరోజైతే మనం బ్రెయిన్ ఫ్రై చాలా ఈజీగా ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ కొంచెం నీళ్ళు పెట్టుకున్నానండి. కొంచెం వేడైనాక దాంట్లో కొంచెం ఉప్పు వేసి బ్రెయిన్ వేసుకున్నానండి. స్టవ్ చిన్నగా పెట్టాలి. ఇప్పుడు పక్కన ఇంకో గిన్నెలో నూనె తీసుకొని అందులో మసాలా దినుసులు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ నూనెలో మంచిగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం వేడి నీళ్ళల్లో వేసిన బ్రెయిన్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. చాలా స్మూత్గా కలపాలండి దీన్ని. ఇలా మసాలా మొత్తం ముక్కలు పడేటట్టు కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని చిన్నగా పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నూనె మొత్తం పక్కకి సైడ్స్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనకు బ్రెయిన్ బ్రెయిన్ ఫ్రై అనేది రెడీ అయిందండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా జస్ట్ రెండు నిమిషాల్లో మనం బ్రెయిన్ ఫ్రై చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి.
ఫ్రెండ్స్, ఇక మన బ్రెయిన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. బాగుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.